హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? బాగుండాలి. ఈరోజు మీకు మంచి వీడియో అనేది చూపిస్తానండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి చేయాలంటే ముందు ఆడవాళ్ళకి చాలా అందంగా అలంకరించుకోవాలనే ఒక కోరిక, ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కదా. అది మనం గోల్డ్ ఆప్షన్లోకి వెళ్తే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి లక్షలు లక్షలు పెట్టి అయితే మనం గోల్డ్ కొనలేము. తర్వాత అలా అని గోల్డ్లో 10 రకాలు 100 రకాలు మనం కొనాలంటే కొన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే నేను చెప్తున్నానండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి అన్ని రకాలు వేసుకోలేము. దాని విలువ దాందే, దీని విలువ ఇదిందే. ఇది ఇప్పుడు ఈ సోది సుత్తి ఎందుకు అక్క కాగు విషయం చెప్తున్నాను విను. అది ఏంటంటే మన మచిలీపట్నంలో ఉన్న చిలకలపూడి సెంటర్ అందరికీ తెలిసిందే, చాలా ఫేమస్ అయిన ఏరియా అన్నమాట. అక్కడ టెంపుల్స్ కూడా ఉంటాయి, పాండురంగ స్వామి టెంపుల్. ఆ ఏరియాలో ఈ చిలకలపూడి బంగారం అనేది బాగా ఫేమస్ అండి. చాలా చాలా నాకు ఈ చిలకలపూడి బంగారం తెలిసినప్పుడు కొన్ని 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 షాప్సే ఉండేవి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి. ప్రతి సందుకి ఎంట్రన్స్లో సందుల్లో చాలా షాప్స్ ఉన్నాయి. కానీ నేను ఒక షాప్కి వెళ్ళాను, నాకు అక్కడున్న కలెక్షన్ అనేది సరిగ్గా చూపించలేదు. నేను 1-2 తీసుకుని వచ్చేసాను. నేను మెయిన్ పర్పస్ ఏంటంటే నాకు ఏదో ఇంట్లో చిన్న అకేషన్ ఉంది, దానికి కొన్ని జ్యువెలరీస్ కావాలి. కౌంటర్లో ఉన్న సారు ఆ షాపు ఓనర్ అనమాట. చాలా చాలా ఓపిక్గా చాలా ఇంట్రెస్టెడ్గా చాలా ఐటమ్స్ అనేవి చూపించారండి. దానిలో the best అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ప్రైజెస్ కూడా పెద్ద ఎక్కువేం లేదండి, 1000 బిలోనే ఉన్నాయి. హారాలు, stones, white stones, steps, necklaces ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా నేను నీట్గానే చూపించాను. చూడండి, మీకు ఏదన్నా కావాలి అనుకుంటే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకుని ఆ షాప్కి వెళ్ళి మీరు విజిట్ చేయండి. ఈ షాప్ పేరు వచ్చి తేజ ఇమిటేషన్ జ్యువెలరీ అని అండి. ఇది సీజెడ్, తర్వాత క్రిస్టలు, కుందన్స్, తర్వాత ముత్యాలు, పచ్చలు, కెంపులు, వాటెవర్ చాలా ఉన్నాయండి. మన ఓపిక్గా కాకపోతే దీన్ని ఇట్లా వెళ్ళి అట్లా చూసి వస్తే కనుక ఏం సెలెక్ట్ చేసుకోలేం. మనం దీనికి కొంతసేపు అనే టైం స్పెండ్ చేయాలి. మనం ఆల్మోస్ట్ లేడీస్ షాపింగ్కి వెళ్తే తెలియని విషయం ఏంటి, పొద్దున వెళ్తే సాయంత్రం వరకు కూడా అందులోనే ఉంటాం. అలాంటిది the best ఎత్తుక్కోవాలంటే కొంచెం టైం టేకింగ్ తీసుకోండి. అలా అని ఒక్క పనికి వెళ్ళి 10 పనులు ఒక 10 పనులు చూసుకుని దీనికి వెళ్తే మాత్రం టైం సరిపోదు. అంత చాలా బాగున్నాయి.
ఐటమ్స్ అయితే ఇదిగోండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా వైట్ జ్యువెలరీ. అదైతే నైట్ చక్క ప్లెయిన్ శారీ వేసుకొని చిన్న బోర్డర్ శారీ వేసుకుని ఆ నెక్లెస్ వేసుకుంటే పిచ్చెక్కిస్తుంది అనమాట, అంత బాగుంటుంది ఆ జ్యువెలరీ. నైట్ టైం అయితే చాలా అపీరెన్స్ బాగుంటుంది. ఇప్పుడు నేను మెళ్ళ వేసుకున్నాను చూసారా, ఆ నెక్లెస్ అనేది నేను తీసుకున్నానండి. నెక్లెస్, మినీ నెక్లెస్ అనొచ్చు, చోకర్ కూడా. ఆ పై చోకర్ ఏంటంటే మా పాపకు అనేది తీసుకున్నాను. కాస్ట్ చాలా రీజనబుల్ ఉంది నాకు. ఆ రెండు వచ్చి 800 అట్లా పడినాయి. ఒక్కదానికేమో ఫస్ట్ మినీ నెక్లెస్ అన్నాను చూసారా, దానికైతే ఇయర్ రింగ్స్ వచ్చినాయి. తర్వాత ఏమో మిగతా దానికైతే నేను పేరప్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఉన్న స్టాఫ్ కూడా చాలా చాలా సపోర్ట్ చేశారండి. చాలా ఓపిక్గా, నేను చాలానే విసిగించాను, అయినా సరే ఓపిక్గా చూపించారు. నేను ఇప్పుడు ఇది వేసుకున్నాను చూసారా, ఇదే బంగారం చేయించుకోవాలంటే ఎంత అవుతుంది, ఎంత వెయిట్ పడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరికైనా నా వీడియోస్ చూసి నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటే చాలా బాగుంది. ఏం చేశానంటే నేను మామూలుగా అయితే వీడియో తీద్దామని అనుకోలేదు. నేను ఆ సార్ని అడిగాను, సార్ మీ జ్యువెలరీ అనేది చాలా బాగుందండి, చాలామందికి 100 షాపులు ఉంటాయి కదండి, దాంట్లో ఏ షాప్కి వెళ్ళి జ్యువెలరీ తీసుకోవాలో అర్థం కాదనమాట. ఇప్పుడు నేను ఈ పర్టికులర్ ఈ వీడియో చూసి అక్కడ నాకున్న ప్యాటర్న్స్ కానీ జ్యువెలరీ కానీ చాలా బాగుంది. ఒక షాప్ పేరు అనేది నేను వీడియోలో మెన్షన్ చేశాను కాబట్టి వాళ్ళు పర్టికులర్గా వెళ్ళి అక్కడ ఆ షాప్లో పర్చేస్ చేస్తారనమాట. చాలా సింపుల్గా అనమాట, 10 చోట్లకి వెళ్ళి టైం వేస్ట్ అవ్వకుండా ఒక పేరు చూసుకొని దాంట్లో వెళ్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే కూడా ఇన్స్టెంట్ జడలు అనమాట. మనం ఫ్లవర్స్ అవి లేనప్పుడు, ఫ్లవర్స్ అనేవి ఇంట్రెస్ట్ లేనప్పుడు, ఎక్కువసేపు మన జడ అనేది ఫ్రెష్గా ఉండాలనుకుంటే ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే రియల్లీ సూపర్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇవైతేనేమో మనకి జడ వేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న బుటీస్లా పెట్టుకోవడానికి. ఇదేమో గుంట పూసల మగ్గంతో చేసిన జడండి, చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది మగ్గంతో వేసిన జడ అనమాట, చాలా బాగుంది. చిన్నపిల్లలు చాలా క్యూట్గా ఇలాంటివి వేసుకొని, లేదు హాఫ్ సారీ ఫంక్షన్ కానీ శ్రీమంతం ఫంక్షన్ ఏదైనా పెళ్లి అకేషన్స్, ఇప్పుడు ఒక్కటి ఒరిజినల్ వేస్తే 10 రకాల ఇమిటేషన్ జ్యువెలరీ అనేది ఉంటుందండి. ఎవరు ఏం సిగ్గుపడక్కర్లేదు, చాలా మంచిగా మంచి యూనిక్గా ఉంది. కాసుల పేరు, స్టోన్స్. ఇప్పుడు నేను చూపించే షీట్స్ అయితే సెట్ అనమాట. పాపిడి బిళ్ళ, ఇయర్ రింగ్స్, రింగు, 2 సైజులు హారాలు ఇవి వస్తున్నాయండి. మీరు అక్కడ ఓపికగా చూసి పర్చేస్ చేసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి. వాళ్ళు ఏమి విసుక్కోరు, స్టాఫ్ కానీ ఓనర్ కానీ. వాళ్ళకి కావాల్సిన వ్యాపారం చక్కని మంచి ఐటెం చూపించబట్టే కదా ఇప్పుడు నేను కావాలని వాళ్ళ వీడియో తీసుకొని మీకు ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా వీడియో అనేది పెడుతున్నానండి. నా బడ్జెట్లో నేను అనుకున్న రీతిగా నాకు మంచి జ్యువెలరీ వచ్చింది.
ఇప్పుడు ఇంతవరకు వచ్చాం కదా, ఇప్పుడు బ్యాంగిల్ సెట్ చూద్దాం. 4 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్, 12 బ్యాంగిల్స్, ప్రతిదీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, అంత బాగున్నాయి. ఇప్పుడు నేను కెంపులు ఒకటి, ఇవి 24 బ్యాంగిల్స్ అనమాట నేను చూపించేవి, ఇప్పుడు వేసుకునేవి. సారీ 4 బ్యాంగిల్సే కాకపోతే మోటా బ్యాంగిల్స్ అంటారు కదా, అదే కొంచెం పెద్ద బ్యాంగిల్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా నేను వేసుకున్న జ్యువెలరీ కానీ మీకు ఏమైనా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చితే వెళ్ళి విజిట్ చేసి మీ వీడియో చూసి నేను షాప్కి వెళ్ళానండి అని ఎవరన్నా వెళ్ళినట్టయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి, వంకిల్ వంకిల్గా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, విజిట్ చేయండి. మీరు వెళ్ళినప్పుడు కైకలూరు నుంచి వచ్చాము అనే ఒక విషయం చెప్పండి, ఎందుకంటే ఆ సార్ కైకలూరు తెలుసంట. వీడియో తీసింది కూడా నేను ఫస్ట్ కైకలూరు నుంచి వెళ్ళిన అమ్మాయిని నేను ఒక్కదాన్ని తీశాను. వాళ్ళు చెప్పండి, ఐడెంటిఫై అవుతుంది. నాకు లాస్ట్ మినిట్లో ఈ చోకర్ అనేది చూపించారండి, చాలా చాలా బాగుంది అసలు. మనం రియల్ గోల్డ్ ఏంటో ఇమిటేషన్ గోల్డ్ ఏంటో ఏం తెలుసుకోలేం, అంత గొప్పగా ఉంది. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.